Hi guys, welcome back to our channel A J reviews. మీరు ప్రభాస్ అన్న ఫ్యాన్ అయితే మాత్రమే ఈ వీడియో చూడండి, లేకపోతే ఈ వీడియోని స్కిప్ చేసేయండి. Sandeep Reddy Vanga గారు దర్శకత్వం వహిస్తున్న Spirit గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథలోకి వెళ్ళిపోతే ఇది ఒక ఐపీఎస్ ఆఫీసర్ కథ. అతని పేరు ఆర్యన్. పూర్తి ధైర్యమైన చట్టపరమైన అభిప్రాయాల కొరకు, నమ్మకం కొరకు లోబడి ఉంటాడు. ఆయన నడుస్తున్న కోపం, బాధ మరియు అతని గతం గురించే స్టోరీ ఉంటుంది. ఒక కేసు పని మీద అతను ఇండియా మొత్తం వైరల్ అయిపోతాడు, ఎందుకంటే మాఫియా లీడర్తో అతని వ్యక్తిగత సంబంధాలు ఉంటాయి. ఈ సినిమాలో ప్రేమ, బాధ, బలాత్కార పోరాటాలు అన్నీ ఉంటాయి. Sandeep Reddy Vanga గారి స్టైల్లో విజువల్ మంచిగా ఉండబోతున్నాయి ఈ సినిమాలో. ఇది ఒక పోలీస్ కథ. ఇది అతని Spirit గురించి, ఎందుకంటే అతను చట్టాన్ని ఎలా ఎదుర్కొన్నాడు, మరి అతని జీవితం త్యాగం ఏంటి, అతని బ్యాక్ స్టోరీ ఏంటి అనేది ఈ మూవీలో ఉంటుంది. ఈ కథ మీకు నచ్చిందా? మీరు Spirit సినిమా కోసం ఎంత వెయిట్ చేస్తున్నారో కామెంట్ బాక్స్లో తెలపండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you.